సికింద్రాబాద్ లో ఒక చిన్న కార్ కాడి కార్ చిచ్చు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తం పల్లెల పల్లెల ఒక చర్చ స్టార్ట్ అయింది ఆ కార్ చిచ్చు కారు దగ్గర కార్ జరుపు పంచాయతీ కాడికి పోయి జాతి పేరుతోటి నీచా జాత అని చెప్పని అవమానకరంగా ఏ పదాలైతే వినోద్ని రాజ్యాంగం డ్రాఫ్టింగ్ కంపెనీ చైర్మన్ అంబేద్కర్ గారు ఏ వివక్షనైతే వివక్షకు గురైండో ఆ వివక్ష జరగకుండా ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇప్పటికీ కొంతమంది ఇక్కడికి వచ్చినటువంటి బత్యదంకు వచ్చినటువంటి కొంతమంది బిజినెస్ సంబంధించినటువంటి వాళ్ళు మార్వాడి జైన్స్ సంబంధించిన వాళ్ళు నీచా జాత అని చెప్పి పదాలు వాడుకుంటా తర్వాత పాలమ్ముకునే వృత్తిదే ఉన్నటువంటి వాళ్ళని కూడా అరే తూ దూద్ బేసిన వాళ్ళ క్యారే తూ క్యారే బాత్కర్రా అని చెప్పని ఇంకా దాడి చేసి ఒక ముదిరాజు చేపల సంబంధించినవి కావచ్చు పండ్లు పండ్లకు సంబంధించిన వాళ్ళు కావచ్చు వాళ్ళు ముదిరాజు అండ్ యాదవ్ సో వీళ్ళ వీళ్ళను కులాల పేర్లు పెట్టి తిట్టుడు అనేది కింది కింది దాకా పాకింది ఇదేదో ఓవర్ నైట్ వచ్చింది కాదు వీళ్ళ మీద పల్లెలల్లో మండల కేంద్రాలలో కూడా అందరు వీళ్ళ మీద వ్యతిరేకత విపరీతమైన వ్యతిరేకత వచ్చింది ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చిన్న వృత్తులు కావచ్చు వృత్తులకు సంబంధించినటువంటి దుకాన్లు కావచ్చు ఇవన్నీ బంద్ కావడానికి ఒక సిండికేట్ గా ఏర్పడి వాళ్ళు బయట నుంచి బయటి రాష్ట్రాలకు వచ్చి రాజస్థాన్ గుజరాత్కి వెళ్ళొచ్చి ఇక్కడ వీళ్ళ పుట్ట కొడుతున్నారు వీళ్ళు తినే కంచంలో మన్ను వోసుడు కాదు ఆ కంచం కాడికెళ్ళి వెళ్ళి చూ ప్రయత్నం చేస్తున్నారు తర్వాత వీళ్ళు ఏంటంటే ఏది కూడా సాఫ్ దందా చేస్తారు అన్నిగల్ దందాలు ఇప్పుడు మీరు పోనీ ఏ టౌన్ లోకి పోయినా వాడు హిందీలో రాస్తాడు బిల్లు మొత్తం ఆ హిందీలో ఏం రాసిండు ఎన్ని పైసలు రాసిండు తెలియదు సో మన దుకాన్లు మొత్తం కొల్లగొట్టి తెలంగాణను మొత్తం ఒక వంద సర్పాల ఫాములు కబలించినట్టుగా చేసి తెలంగాణలో ఉన్నటువంటి బిజినెస్ మొత్తం నాశనం చేసి ప్రతి ఒక్కరి జేబును కత్తిరించేటువంటి ప్రయత్నం జరుగుతున్నది కాబట్టి దానికి ఇంకొకటి ఏంటంటే దానికి ఇలా మన వ్యాపారులను మన తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన వ్యాపారులను ఇక్కడ కాపాడుకోవాల్సిన పరిస్థితున్నది ఇంకోటి ఇది గౌరవానికి సంబంధించిన అంశం కూడా చాలా చులకనగా ఏ భాషనైతే ఆంధ్రోళ్ళు ఇంతకు ముందు తెలంగాణ ప్రజల మీద వీళ్ళకు చేత కాదు తాగి పంటరు ఇటువంటి మాటలు మాట్లాడిర సేమ్ భాష ఇవాళ పొద్దున ఈ జైను అండ్ గుజరాత్ మార్వాడికి సంబంధించినటువంటి సంఘానికి అధ్యక్షుడు ఇవాళ పొద్దున మాట్లాడి ఒక ఛానల్లో మాట్లాడుకుంటా ఆయన మాట్లాడిండు ఆయన ఆయన ఏమంటా అంటే వెయ్యి రెండు వేలు వస్తే తెలంగాణ ఒళ్ళు తాగి పంటరు లేవకుండా పంటరు అని చెప్పని మాట్లాడుతున్నాడు తర్వాత ఆయన ఏం చేతావని ఇస్తున్నంటే మేమేం చెప్పినామంటే అరేమన్నా అంటే నువ్వు నువ్వు అట్ల ఎందుకు మాట్లాడుతున్నావు మా దగ్గర నుంచి ఏమి మీరే కొడతారు ఉల్టా చోరు కోతు వాళ్ళు లెక్క ఆయననే కొడతాడు ఆయననే మళ్ళీ మేము దండం పెట్టి మేము వ్యాపారం చేసేందుకు వచ్చినాం ఇక్కడ మేము హింస చేస్తుంది కాదు అని అనుకుంటేనే మాట్లాడే మేము కూడా ఏమి హింస చేయలే కదా ఆయన మేము మేము కూడా హింస మిమ్మల్ని ఏం దుకాన్ మేము తలగబెట్టలే కదా ఇక్కడ మేము కోపానికి వచ్చే నలగబెట్టలేదు అంటే మేమేం వేసుకొని కూర్చున్నాం అని మాట్లాడుతుంది సో ఈ భాష మాట్లాడుతున్నారు వీళ్ళంతా కంటే తెలంగాణ సమాజం కూడా ఇప్పుడు మేల్కోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ సమాజం మొత్తం కూడా మనకు సంబంధించినటువంటి ఈ ప్రాంత తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు దుకాణాలు పెడితే వాళ్ళ దగ్గరనే కొనాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు మన భైరంగా చెప్పాల్సిందే అంటే ఇప్పుడు మన తాగుబోతులు అయితేనే వాళ్ళ దుకాణ కొనాలి ఓకే మనకు మనకు ఆత్మాభిమానం లేకుంటే వాళ్ళ వాళ్ళ దుకాణాలలో ఉన్నారే ఆయన అంటాడు వచ్చి మీ మొత్తం సర్వనాశనం చేస్తున్నారు అసలు వీళ్ళు అన్ని దందాల అవాల దొంగ దొంగ కూడా వాళ్ళే చేస్తున్నారు దొంగ సరుకులు దాంట్లో కూడా కేసులు కూడా మొత్తం వాళ్ళే ఉన్నాయి కాబట్టి మన యువకులు కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు వీళ్ళు నిరుద్యోగులు కూడా అప్పు సపో చేసి వాళ్ళకి అవసరమైతే ఇంత పైసలు సపోర్ట్ చేసినా గానీ వాళ్ళని దుకాణాలు పెట్టుకోండి ఇక్కడ ఉన్నటువంటి మా షేడ్లు మా సాహుకారులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది స్వర్ణకారులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది అన్ని వృత్తులు ఏ హార్డ్వేర్ దుకాణం పోయినా ఏది పోయినా అంతా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇక్కడ అస్తిత్వాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రజలకు కూనుకోవాలని చెప్పి అయితే వాళ్ళకు అనుభవం తక్కువ రాజకీయ నాయకులతో ట్రీట్ చేసినట్టు అనుకుంటున్నట్టు అనుకుంటున్నట్టు వాళ్ళంతా ఓకే ఇది జనం లోపల ఉన్నది జనం ఎక్కడ ఏ ఏ ఊర్లో అక్కడ ఎక్కడ ఉద్యమం లేస్తున్నది ఇది ఇలా ఆమన్ గల్ లో ఆమన్ గల్ వచ్చింది ఆమన్ గల్ దాన్ని వీళ్ళందరి దగ్గర కూర్చొని వాళ్ళ షాపులు అంటే వాళ్ళు అగ్రిమెంట్ చేసిన తర్వాత మళ్ళా దుకాణం అంటే మేము ఇక్కడ పెట్టమన్న తర్వాత మళ్ళీ దుకాణాలు పెడుతుంటే ఇలా పోలీసు వచ్చి వాళ్ళ నా దుకాణం లేదు మీరు గట్టి పరిస్థితి తెరవద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా రాజకీయ నాయకుల భాష ఏంటిది రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు మా ఉద్యమకారులు ఏం మాట్లాడుతున్నారు మమ్మల్ని కొత్తగా టెస్ట్ చేసేది ఏం లేదు మేము సముద్రం ఇది మేము ఇవి ఉట్టిగా చిన్న చిన్న చెర్లలో ఈత కొట్టుతున్నట్టు ఇదంతా ఈ మా మా సొంటుల క్యారెక్టర్ గురించి మాట్లాడిన సీన్ ఉన్నటువంటి ఏ పాలిటీషియన్స్ కు లేదు ఎవరికి లేదు అంత అంత సీన్ లేదు వీళ్ళెవరికి సో ఇది ఏంటంటే కావాలని వీళ్ళ మీద బటగాల్చి మీదేయాలని చెప్పని కొంత మంది మీద ఎవరైనా ఈ మూమెంట్ల జరిగేటోళ్ళ మీద మాట్లాడుతూ మాట్లాడుతుండొచ్చు కానీ మా బొట్టే ఇప్పటికీ మాట్లాడుతున్నాం కదా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వచ్చిన కేసీఆర్ ను క్వశ్చన్ చేసినాం మా బడులు సక్క కావాలి మా ఉద్యోగాలు మాకు రావాలి మా హాస్పిటల్ మాకు మంచిగా ఉండాలని చెప్పని మా ఆత్మ మేము ఉండాలని వాళ్ళ మీద కొట్లాడాలి ఇప్పుడు రేవంతి మీద కూడా కొట్లాడుతున్నాం ఇలా ఈ సమస్య కూడా తెలంగాణ అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ మార్వాడి గుజరాతీలో చేస్తున్నటువంటి గమనకాండకు వ్యతిరేకంగా అది వాళ్ళు దాడి చేస్తే జరిగింది ప్రజల్లో యాక్సెప్టెన్స్ లేకుండా ఎవరు రాడు కదా తెలంగాణ ఉద్యమానికి కూడా యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి వచ్చింది ఇప్పుడు దీనికి కూడా ఆ యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టినే జనం వెంబడొచ్చు అందుకనే ఈ చిల్లర మాటలు పిచ్చి మాటలు మారడం మేము ఉంటామని చెప్పని బండి సంజయ్ లేక మాట్లాడతలేం కదా అవు అటువంటి వాళ్ళే మాట్లాడి మారిన వాళ్ళు దాడి జరిగితే దాడిని కూడా ఖండిస్తలేడు ఆ కులాల జాతి పేరు చెప్పి దాడిని జరిగినాక కూడా బండి సంజయ్ దాన్ని ఖండిస్తలేదు కానీ మారువాడు తరఫుకెళ్లి సపోర్ట్ ఉంటాం ఎవడొస్తాడో వాడిని కుడతాం సంతాం అని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నారు పార్లమెంట్ గా నిలబడినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అగో వాళ్లకు మాకున్నటువంటి తేడా మేము ఎదురిస్తున్నాం వాళ్ళు స్వచ్ఛినాపాలు వరదలు కొట్టుకోపోతున్నారు వాళ్ళకి అర్థమైతే నోట్ల కమ్ముడు అదే అందుకనే ఇలా దేశ సంపద ఒక శాతం ఉన్న ఉన్నటువంటి వాళ్ళ చేతుల దేశ సంపద నలభై నాలుగు పైసలు కంటే నలభై నాలుగు శాతానికి ఎక్కువ దేశ వెల్త్ వాళ్ళ చేతులై దీంట్లో ఉన్నోళ్ళు మెజారిటీ గుజరాతీలు మార్వాడిలే ఇది తీస్తే తెలిసిపోతుంది ఎవరు ఎవరు దోపిడీ చేస్తున్నాడు ఎవరు ఎవరి మీద పెత్తనం చేస్తున్నాడు అట్టడుగు వర్గాలలో యాభై శాతం ఉన్నటువంటి వాళ్ళ చేతుల దేశ సంపద ఖాళీ మూడు శాతం ఉన్నది ఆ జనం గురించి మేము కొట్లాడుతున్నాము ఇక్కడ దాకా అంతా దొంగమాల్ ఉన్నదంతా ఇటువంటి కొంతమంది జనాల దగ్గరనే క్యాపిటలిస్ట్ దగ్గర ఉన్నది క్యాపిటలిస్ట్ మొత్తం మెజారిటీ ఉన్నటువంటి వాళ్ళు కూడా గుజరాతీలు మార్వాడీలే ఇంకా ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు ఉన్నారు కొంతమంది లేరని మేము చెప్తలేం కానీ వీళ్ళంతా ఒకటే కొవ్వకు సంబంధించినటువంటి వాళ్ళు కనుక వాళ్ళ మీద ఇలా బ్యాంకులు కుంభకోణాలు చేసి బయట దేశాల మార్పింగ్ ఎవరున్నారు ఎక్కువ తన మొత్తం వాళ్ళ చేతులలో ఉన్నది ఇలా గంటలకు వందల కోట్ల రూపాయలు ఏమో వాళ్ళు సంపాదిస్తున్నారు ఇలా అదాని లంబానీలు ఎక్కడో వాళ్ళ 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 చేతులలో ఎంత ఉన్నది ఆ టాప్ టెన్ లల్లా టాప్ త్రీ లల్లా వాళ్ళే ఉన్నారు కదా అంటే పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి ఎవరు దోపిడీ చేస్తున్నారు ఈ దేశాన్ని వాళ్ళు దోపిడీ చేస్తున్నారు వాళ్ళకి రాజకీయ పార్టీలు తమ్ము తమ్ముగాస్తుంది తర్వాత అన్ని రాజకీయ పార్టీలకు వాళ్ళు ఫండింగ్ చేస్తున్నారు అంటే ఇటు రాజాసింగ్ మాట్లాడుతూ మారవడోళ్ల గురించి మాట్లాడుతూ అదే రోహింగ ముస్లింల గురించి ఎందుకు మాట్లాడతా లేదు అరే గవర్నమెంట్ ఎవరి దగ్గర ఉన్నది అనేక మన ఉన్నదా అక్కలు ఉన్నదా పర్కాని మాట్లాడుతున్నారు అన్నాడు కదా ఆయన సంజయ్ అన్నాడు కదా ఇది ఉన్న తలకాయ ఉన్న నువ్వు ఏ ఆయన మాట్లాడుతున్నావు ఎవరో రోడ్ సైడ్ లేక మాట్లాడి మాట్లాడుతున్నావు ప్రభుత్వం నీది కదా అధికారం నువ్వు నీ చేతులేదు నువ్వు మళ్ళా హోమ్ మినిస్టర్ స్టేట్ నివేదికలు ఉన్నాయని చెప్తున్నావు రోహింగ్యాలు ఇక్కడ ఉన్నారని చెప్పని మేము నాయన మీరు అధికారం లాగం రాక ముంచు మొచ్చుకుంటున్నారు మరి మీరు ఏం చేస్తున్నారు మీరు మీ పార్టీ ఏం చేస్తారు గడివిరా ఏం చేస్తున్నారు మరి పంపించాలి కదా మా చేతుల్లో అధికారం లేదు ఇలా మీ చేతుల్లో మా సోటలకు అధికారం మీరు రెండు రోజుల్లో పంపించారు ఎవడు ఆప్తున్నాడు ఇప్పుడు వీళ్ళను అధికారం వాళ్ళ చేతిలో ఉన్నది కదా ఆయన ఉద్యమాలు నిర్మించాల రోంగి రోహింగాల గురించి అని వాళ్ళు ఎవరిది గవర్నమెంట్ ఎవరిది ట్రంప్ నడిపిస్తున్నాయి ఇక్కడ పుట్టిన నడిపిస్తున్నాయి ఇక్కడ వీళ్ళే కదా మోదీ వీళ్ళ బీజేపీ చేతిలో ఉన్నారు కదా మరి ఏరు పారేసేయండి ఐఎస్ఐ ఏజెంట్ ఇక్కడ ఉన్నారని చెప్తున్నారు వీళ్ళు ఐఎస్ఐ ఏజెంట్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఐఎస్ఐ ఏజెంట్ ఇక్కడ ఉన్నారని నీకు తెలిసిన తర్వాత మీ గవర్నమెంట్ నువ్వెందుకున్నావు నువ్వు ఎందుకు ఆపుతున్నావు నువ్వు కూడా ఐఎస్ఐ ఏజెంట్ వా నువ్వు చేతులు కలిపినా మీరు మీరు పాకిస్తాన్ ఏజెంట్లా మా మీద మాట్లాడుతున్నారు వీళ్ళంత అర్థం కాదు ఎవడానికి గవర్నమెంట్ చేతులు ఉన్నది రాజ్యం ఓవ్ చేతులు ఉన్నది నువ్వు పంపి తీసుకపోయి పాకిస్తాన్లో వారేస్తావా బంగ్లాదేశ్ వారేస్తావా వరి కొంత చెప్తావా బే అప్పందాలు ఇస్తావా నువ్వు చూసుకోవాని ఆయన నువ్వు మంత్రిగా మాట్లాడుతున్నా నాకు బచ్చగాడు బెచ్చగా బచ్చగా నవుతున్నా మాట్లాడుతున్నాడు అసలు ఈయన ఏంది ఈ కార్పొరేటర్ కానీ కూడా దాకా పోతే ఇట్లే ఉండదు దరిద్రం ఈ దేశం దరిద్రం ఇటువంటి వాళ్ళు మంత్రులు ఏ పట్టినే ఇట్లా ఇట్లా సర్వనష్టం అవుతున్నాయి దేశం ప్రతిభ కూడా బయటకు పోతే విద్య పోతున్నది ఇటు ఒకటి ఉన్న కిటికేందంటే మన దగ్గర తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మొత్తం తెలంగాణ రాజకీయ నాయకులు దొంగలే పట్టుకొని పని అయింది వీళ్ళందరూ ఎవరి దగ్గర ఉన్న అయితే చంద్రబాబు దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళు రామారావు దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళు రాజశేఖర రెడ్డి దగ్గర ట్రైనింగ్ పొందినోళ్ళు వెంకయ్య నాయుడు దగ్గర ట్రైనింగ్ పొందినోళ్ళు లేదు ఇలా తెలంగాణలో ఎమ్మెల్యేలు ఎంపీగా అయింది కాబట్టి ఇలా మా బూటలో మాట్లాడి లేకపోతే నిజంగా ఈ ఉద్యోగాలు ఇక్కడికి రావాల్సిన ఉంటుండే కదా ఇలా రెండు లక్షల ఉద్యోగాలు చెప్పని వచ్చిన రేవంత్ రెడ్డి ఇక్కడ ట్రైనింగ్ పొందిండే ఆయన చంద్రబాబు స్కూల్లో చదివిండి కదా ఆయన బీజేపీ స్కూల్ చంద్రబాబు స్కూల్ కదా ఇప్పుడున్న ఉద్యోగం కాంగ్రెస్ వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆంటీ తెలంగాణ ఈ లీడర్లంతా పెరిగింది అక్కడ కాబట్టి ఈ ప్రాంతం ప్రజల మీద మమకారం లేదు వాళ్ళకు ప్రేమ లేదు ఈ ప్రాంతంలో ఇంకా త్యాగాలు జరుగుతుంటే కూడా వాళ్ళు దాన్ని తమాషా చేసుకుని శివాల మీద పైసలు ఏర్పడుతున్నట్టుగా ఇంకా తమాషా లెక్క చూస్తున్నారు వీళ్ళు సో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిజమైన భూ భూమిపుత్రులు సాయి సాయుద్ధ అధికారం అంతా ఉండేది ఉంటే అందుకే రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లలో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రాంత ప్రజలు నిజంగా గుండ నిండా తెలంగాణ వాదం ఉన్నటువంటి వాళ్ళు సర్పంచులు కానీ ఒక నూతన నాయకత్వాన్ని తెలంగాణ తీసుకొస్తే దీనికి పరిష్కార మార్గం ఉంటుంది బీసీ రిజర్వేషన్ గురించి చర్చ చర్చ జరుగుతుంది తెలంగాణలో అది మర్చిపోవాలంటే మరో వాదన నేర్చుకోవాలి కాబట్టి ఈ వాదన నేర్చుకున్నారు గో బ్యాక్ అని చెప్పేసి కూడా కొందరు బీసీ నాయకులు అది మాట్లాడతాం ఇది మాట్లాడతాం ఇది సాల్వల్ తప్పి దండలేసి పొలిటికల్ పార్టీ దగ్గర పోయిన మాట్లాడుతున్నారు కావచ్చు అవన్నీ మాటలు అది మాట్లాడతాం ఇది మాట్లాడతాం దాని గురించి కూడా మాట్లాడినాం దాని గురించి కూడా ఎవరు మాట్లాడని టైంలో నుంచి మేము మాట్లాడుతున్నాం ఇవాళ కాదు సంవత్సరాలకి వెళ్ళి జరుగుతూ ఉన్నది అది కూడా మర్చిపోయి అంశం ఏం కాదు కూడాడేం కాదు అట్లాంటి మన నిరుద్యోగుల గురించి సమస్య పక్కకు పెట్టింది మాట్లాడుతున్నారా బడుల గురించి పక్కకు పెట్టింది మాట్లాడుతున్నారా వైద్యం గురించి పక్కకు పెట్టింది మాట్లాడుతున్నారా ఇవన్నీ కావు కదా అన్ని వస్తాయి అన్ని అన్ని సమస్యలు ఉంటాయి దాంట్లో ఇది కూడా ఒక సమస్య ఇది కూడా తెలంగాణ అస్తిత్వానికి సంబంధించినటువంటి సమస్య వాళ్ళు ఇలా చిరు వ్యాపారులు వ్యాపారులు వాళ్ళ వాళ్ళ చేతులలోనే ఇలా మొత్తం బిజినెస్ అవన్నీ మొత్తం సర్వనాశనం అయితేనే కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడేది వీళ్ళు ఏంటంటే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మారోడల దగ్గర వీళ్ళ దగ్గర పైసలు అబ్బా వీళ్ళు ఇట్లా చేయంగానే వీళ్ళు వసూలు చేస్తున్నట్లు మమ్మల్ని ఆఫ్ మని చూద్దాం నేను మేము మాట్లాడు ఆప్తం వస్తువుడు రేపు పల్లె పల్లె తీసుకోవచ్చు ఎందుకంటే ఇలా మా మనసును గాయపరిచిండు గుండెను గాయపర్చిండు వాళ్ళంటూ తాగి రెండు వెయ్యి రెండు వేలు తీసుకొని తాగి పంట అంటున్నారు కదా ఇగో దాని మీదనే ఇప్పుడు కొద్దిగా తెలంగాణ సమాజాన్ని మొత్తం జాగృతం చేసే ప్రయత్నం చేస్తాం ఇవన్నీ మాట బయట గడ్డ మీద ఉంటున్నాను బెదిరించేంత ధైర్యం అనుకున్నది ఇవ్వనుకునే అంత సీన్ ఉన్నదా ఒక్కడ కాకపోతే పది మంది పుడుతుంది పది మంది పుడతారు ఈ ప్రాంతంలో ఇక్కడ అదే చెప్తున్నారు కదా పెద్ద వయసు ఎమ్మెల్యే ఆఫ్ తరికార్ తల్వారు తిప్పినట్టు ఆయతో మాట్లాడుతూ అని చెప్పాలి రే ఆయన చెప్పిన గోటిలు ఆడుకున్నారు ఇక్కడ మొత్తం బుల్లెట్లతోటి బాంబులతో గోలీలు ఆడుకున్నారు పల్లె పల్లెలా పెద్ద పెద్ద రాచరిక వ్యవస్థలను ప్రతినిధులు ఉన్నటువంటి దురభూస్వాములను ఆ మొత్తం పైజాముడ ఉడబికి ఉరికిచ్చిన ప్రాంతం ఇది గీడ మీరుగా తల్వార్లు గిల్వారని మాట్లాడితే ఇక్కడ నాయనా కాకపోతే మా తలకాయ తిరిగినవి కొరికి అంతే మా తలకాయలు తిరిగితే అన్ని అయితాయి కానీ మేము చించే ఒక ఐడియాలజికల్ మిలిటెన్స్ తీసుకోవచ్చుకున్నట్టే అవన్నీ మా దగ్గర అది వెన్నతో పెట్టిన విద్య అది చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది అది మా దగ్గర ఇక్కడ ఆలోచనలు పెన్నులు నాటితే గనులు అయితే అన్నట్టుగా మా ఆలోచనలు అంటే తెలంగాణ ప్రాంతంలో ఈ ప్రాంతం ఉన్నటువంటి అస్తిత్వం అది ఈ త్యాగం కూడా పెద్ద త్యాగం త్యాగం చేసినందుకు ఉరుకులాడుతుంటారు ముందు ముందరు గురుకులాడుతున్నారు ఎట్లయితే సుఖదేవ్ గురులు భగత్ సింగ్ పోయి ఉరికంబాన్ని ముద్దాడిందో ఇట్లా సావును ఇక్కడ ఈ ప్రాంత అస్తిత్వాన్ని గురించి సావును ముద్దాడినటువంటి వాళ్ళు కోకూల ఉంటారు ప్రతి పల్లె అందుకే త్యాగాల తెలంగాణ ఇది మమ్మల్ని కూడా పోయి దిగులు బెదిరించేది కదా సీన్ చివరిగా మార్వాడి గోబ్యాక మార్వాడి కల్చర్ గోబ్యాక ఉండే చెప్పారు కొందరు కల్చర్ గోబ్యాక లేదు మార్వాడి గోబ్యాక అని ప్రజలకు కొంచెం క్లారిటీ ఇవ్వండి సీ మారువాడోళ్ళు చేసేటువంటి అరాచకాలు కావచ్చు భవిష్యత్తులో ఇంకా మారడోళ్ళు ఇక్కడ ఇక దుకాన్లు పెట్టి దందాలు రావద్దు ఇక్కడ వాళ్ళ దోపిడి బంద్ కావాల్సిందే దీని మీద సమగ్రమైన నివేదిక ప్రభుత్వం నుంచి కూడా రావాలి మేము కూడా తీస్తున్నాం ఇదంతా ఎవరెవరైతే ఆ కల్చర్ ని ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారో ఈ దుర్మార్గాలు దాడులు చేసేటువంటి మనస్తత్వాలు ఉన్నాయో ఇక్కడ జనాల మీద పైసలు సంపాదించాలని ఉన్నదో వాళ్ళందరిది మాత్రం ఆ ఆ సంస్కృతి ఇక్కడ నుంచి పోవాల్సిన పోతుంది థ్యాంక్ యూ